రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు హయత్ నగర్ ఏరియాకి సంబంధించినటువంటి ఇండ్లు లేనటువంటి, ఇండ్ల స్థలాలు లేనటువంటి పేదలందరూ కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. డెబ్బై ఒకటి సర్వే నంబర్లో దాదాపు ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది, ప్రభుత్వ భూమి. ఆ భూమి అంతా కూడా అన్యాక్రాంతం అవుతుంది. పేదలకు ఇవ్వాల్సినటువంటి భూమి ఇతరులు అక్రమంగా ఆక్రమిస్తున్నారు. అట్లాగే వివిధ సర్వే నంబర్లలో దాదాపు ముప్పై ఎకరాలకు పైగా భూమి ఉంది. ఈ భూమి అంతా కూడా పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఆందోళన చేశాం, కేసులు పెట్టారు, అరెస్ట్ అరెస్టు చేశారు. ఇటువంటి ఆందోళన కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత వీటన్నిటిని కూడా పరిశీలించి పేదలు అర్హులైనటువంటి వాళ్ళకందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటివరకు ఇవ్వడం లేదు. అందుకనే ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ఆ భూమిని అంతా కూడా పేదలకే పంపిణీ జరగాల, ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, నూట ఇరవై గజాల చొప్పున ప్రతి కుటుంబానికి పేదలకు ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే ఇండ్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇస్తాం, ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడిచిపోతుంది, ఇప్పటివరకు ఇండ్ల స్థలాల పంపిణీ లేదు, ఇండ్ల నిర్మాణం లేదు హైదరాబాద్లో. అట్లాగే గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ అని చెప్పి అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఇది జరగడం లేదు. అట్లాగే అధిక కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ మేము అధికారంలోకి వస్తే గుడిసెలు లేనటువంటి దేశంగా మారుస్తామని చెప్పి వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఈరోజు పేదలు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. కనీస వేతనాలు అమలు జరగక, ఇండ్లు కిరాయిలు కట్టలేక చిన్న చిన్న గుడిసెల్లో రెండు మూడు కుటుంబాలు జీవిస్తున్నటువంటి దుస్థితి కొనసాగుతున్నటువంటిది ఉంది. అట్లాగే ఇండ్ల స్థలాలు కొనుగోలు చేసి ఇండ్లు నిర్మాణం చేసుకునేటటువంటి శక్తి, స్తోమత ఈ పేద కుటుంబాలకు లేదు. అందుకనే ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా పేదలకు పంపిణీ జరగాల, ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, ఇండ్లు నిర్మాణం చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అట్లా జరగకపోతే, ప్రభుత్వం పంపిణీ జరగ జరగ పంచే కార్యక్రమానికి పూనుకోకపోతే ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో మేమే పేదలను సమీకరించి గుడిసెలు వేసి అక్కడ ఇండ్ల స్థలాల పంపిణీ కార్యక్రమానికి పూనుకుంటాం, గుడిసెలు వేయిస్తాం అనేటటువంటిది హెచ్చరిస్తున్నాం. ఆ తర్వాత జరిగేటటువంటి పరిణామాలకంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకోబోతున్నాం. రాష్ట్రంలో ఎక్కడ ఇండ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నా, ఇండ్లు లేనటువంటి వాళ్ళు రాష్ట్రంలో ముప్పై లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఈ ముప్పై లక్షల కుటుంబాలు పేద కుటుంబాలు, పూర్తిగా ఆర్థికంగా దిగజారినటువంటి కుటుంబాలు. వాళ్ళకి ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇస్తామనేటటువంటి పేరుతో మోసం జరుగుతుంది. అందుకనే ఈ ఉద్యమానికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తీసుకున్నాం. ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా జోక్యం చేసుకుని హైదరాబాద్ చుట్టూన్న ప్రభుత్వ భూములంతా కూడా అన్యాక్రాంతం కాకుండా పేదల పంపిణీ జరిగేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్ cpm, జిందాబాద్ సిపిఎం. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇండ్లు ఇళ్ల స్థలాలు. ఇవ్వాలి ఇండ్లు ఇళ్ల స్థలాలు. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇండ్లు ఇళ్ల స్థలాలు. ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు. ఇవ్వాలి పేదలందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు.
జిందాబాద్ సిపిఎం.